అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం ప్రముఖ శైవ క్షేత్రాల్లో పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీ amaravathi బాలచాముండేశ్వరి సహిత అమరలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానాన్ని సందర్శిద్దాం. కార్తీక మాసంలో మంచి శైవ క్షేత్రాలు తీసుకురావాలని ఉద్దేశంతో ఈరోజు నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. స్వామివారి యొక్క ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి పూర్తిగా తెలుసుకోండి. ముందు మనం పంచారామాలు ఎక్కడున్నాయో చూద్దాం. పంచారామాల్లో మొదటిది amaravathi అమరలింగేశ్వర క్షేత్రం. ఇది గుంటూరు జిల్లాలో ఉంటుంది. రెండవది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో క్షీరారామలింగేశ్వర ఆలయం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో సోమేశ్వర స్వామి క్షేత్రం. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామంలో భీమేశ్వర క్షేత్రం. తూర్పుగోదావరి జిల్లాలో సామర్లకోటలో దగ్గరలో ఉన్నటువంటి కుమార భీమేశ్వర క్షేత్రం. ఈ వీడియోలో మనం ముందుగా అమరలింగేశ్వర క్షేత్రాన్ని అయితే సందర్శిద్దాం. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి, కృష్ణా జిల్లాకి ఆనుకుని ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో amaravathi పట్టణంలో అయితే ఈ అమరలింగేశ్వర స్వామి వారి క్షేత్రం ఉంది. మనకి గుంటూరు జిల్లా అంటే గుంటూరు బస్టాండ్ నుంచి మనకి ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రానికి గుంటూరు లేదా విజయవాడ నుంచి బస్సు సౌకర్యం అయితే ఉంటుంది. రైల్లో రావాల్సిన వాళ్ళైతే గుంటూరు, విజయవాడ వరకు ఎక్కడి నుంచైనా రైల్లో ప్రయాణం చేసి అక్కడి నుంచి amaravathi పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి బస్సు సౌకర్యం ద్వారా చేరుకోవచ్చు. గుంటూరు నుండి amaravathi కి నాకైతే గంట సేపు బస్ జర్నీ పట్టింది. ఆ తర్వాత నేను బస్టాండ్ నుంచి amaravathi దేవాలయానికి నడుచుకుంటూ అయితే వచ్చాను. విజయవాడ నుండి వచ్చేటువంటి బస్సులు అయితే కనుక నేరుగా amaravathi గుడి అని చెప్పేసి అయితే మనకు కనిపిస్తాయి, అక్కడ వరకు వెళ్తాయి. కానీ గుంటూరు నుంచి వచ్చేటువంటి బస్సులు amaravathi bus stand దగ్గర డ్రాప్ చేస్తాయి. అక్కడ నుంచి ఆటో లేదా నడుచుకుంటూ వచ్చేయచ్చు. 1 కిలోమీటర్ వరకు అయితే మనం నడవాల్సి ఉంటుంది. 1 కిలోమీటర్ నేను నడిచిన తర్వాత దేవాలయం దగ్గరికి అయితే చేరుకున్నాను. కనిపిస్తుంది కదా, ఇదే చాలా పెద్ద ఎత్తైనటువంటి రాజగోపురం. అలాగే ఈ యొక్క రథానికి సంబంధించినటువంటి దేవాలయం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. దీని మీద రాసి చూడండి, బాలచాముండేశ్వరి సహిత అమరలింగేశ్వర క్షేత్రం అని. ఈ యొక్క ఆలయం ఎంట్రన్స్ అయితే ఇదే అన్నమాట. ఇది దక్షిణ రాజగోపురం. ఈ క్షేత్రం మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధ పుణ్య నదుల్లో ఒకటైనటువంటి కృష్ణా నది ఒడ్డునైతే ఉంటుందన్నమాట. విజయవాడ అమ్మవారి క్షేత్రానికన్నా ముందు ఉన్నటువంటి విశేషమైన క్షేత్రం కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రం. నేను కూడా ఈ యొక్క క్షేత్రంలో కృష్ణానదిలో పుణ్యస్నానం ఆచరించి తదుపరి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రదేశం అంతా ఆలయానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి ప్రదేశం. అలాగే పుష్కర ఘాటుగా పిలువబడేటువంటి కృష్ణానది ప్రాంతం. ఆలయానికి తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఆలయానికి ఎదురుగా అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా కూడా ఎంట్రన్స్, స్వామివారి క్షేత్రానికి తూర్పు ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం పదండి. లోపల చూస్తున్నాం కదా, చాలా పెద్ద పెద్ద రాతి దర్వాజలు ఇవన్నీ కూడా నిర్మించినటువంటి పెద్ద రాజగోపురం నుంచి మనం అయితే లోపలికి వచ్చాము. ఎంట్రన్స్లోనే టైమింగ్ అయితే రాశారు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఆలయ ఉండేటువంటి సమయాలు అయితే ఉన్నాయి. ఆలయం లోపలికి రాగానే మనకి చాలా పెద్ద విశాలమైనటువంటి ప్రాంగణం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్వామివారి యొక్క కళ్యాణ మండపం, నిత్య కళ్యాణ మండపం. ఈ యొక్క అమరలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే స్వామివారితో పాటు 9 మంది దేవతలు అయితే ఉన్నారు. అందులో ప్రధానంగా విఘ్నేశ్వరుడు, మహిషాసురమర్దిని అమ్మవారు, అలాగే శ్రీ కోసలేశ్వర స్వామివారు, మరియు మర్రి చెట్టు కింద రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగేంద్ర స్వామివారు, ఆ పక్కనే ఉన్నటువంటి శ్రీ వీరభద్ర స్వామివారు, అలాగే కాలభైరవ క్షేత్రం చూస్తున్నారు కదా, లోపల శ్రీ కాలభైరవ స్వామివారు, అలాగే రాహుకి కేతుకి కూడా ప్రత్యేకమైనటువంటి దేవాలయం, అలాగే శనీశ్వర స్వామి వారికి కూడా ప్రత్యేకమైన దేవాలయం ఉండడం, మరియు అన్ని ఆలయాల్లో ఉన్నట్లుగానే నవగ్రహ మండపం, అలాగే ఇదే ఆలయ ప్రాంగణంలో శ్రీశైల మల్లికార్జున దేవస్థానం ఉండడం కూడా విశేషం అన్నమాట. అలాగే మనకి 27 నక్షత్రాలకి కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం అయితే ఉంటుంది కదా. అలాగే ఈ యొక్క క్షేత్రంలో ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ వృక్షం ఉంటుందో కూడా అటువంటి 27 వృక్షాలు కూడా మనం చూడవచ్చు.
రండి, ఇప్పుడైతే మనం స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దాం. మనం ఒక 2 అంతస్తుల ఎత్తులో ఉన్నటువంటి స్వామివారి క్షేత్రానికి పైకి మెట్లు ద్వారా మనం పైకి అయితే రావాలి. రాగానే మనకి ఎడం పక్క నుంచి దారి అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, pancharamalu అని చెప్పేసి మనకి ఒక్కొక్క క్షేత్రానికి ఎలా ఎక్కడ ఉంది తెలుసుకోవాల్సిన దారి అయితే మనకు కనిపిస్తుంది. అలాగే స్వామివారి యొక్క ఆలయం లోపల చాలా పెద్ద విశాలమైనటువంటి మండపం కూడా ఉంది. చూస్తున్నారు కదా, స్వామివారి యొక్క గర్భాలయం అమరేశ్వర స్వామివారు. మీరు గమనించినట్లయితే లోపల స్వామివారి శివలింగం సన్నగా ఎత్తుగా పొడుగ్గా అయితే ఉంటుంది. ఇది ఇలా ఉండడానికి కారణం కూడా పురాణ చరిత్ర గాథ మనకి ఎంతో ఉందన్నమాట. చరిత్ర మనం చెప్పుకుందాం. అలాగే లోపల శ్రీ బాలచాముండేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇలా ఆలయం దర్శనం చేసుకుని మనం బయటికి వచ్చిన తర్వాత మనం ఉత్తర ద్వారం గుండా బయటికి అయితే వెళ్ళిపోతాం. స్వామివారి గర్భాలయానికి బయట దక్షిణామూర్తి స్వామివారి విగ్రహం, అలాగే స్వామివారి యొక్క నిత్య కళ్యాణ మండప పీఠం చూడండి ఎంత చక్కగా దీన్ని చెక్కారు శిల్పులు. ఎంతో అద్భుతంగా విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం జరిగేటువంటి పీఠం అన్నమాట ఈ యొక్క పీఠం. కనిపిస్తున్నటువంటి దారి నుంచి మనం ఆలయం దర్శనం చేసుకొని బయటికి వేస్తాం. ఇక్కడ మాత్రం అద్భుతమైనటువంటి రాతి మండపాన్ని మనం గమనించవచ్చు. అలాగే బయటికి వచ్చిన తర్వాత మనం ఎడమ పక్క నుండి ఆలయం వెలుపలి భాగానికి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క ఆలయం చరిత్ర మనం చూసినట్లయితే ఈ యొక్క దేవాలయంలోని శివలింగాన్ని దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ యొక్క శివలింగం ఒకానొక కాలంలో ఆ శ్రీరామచంద్రుని చేత పూజింపబడిన త్రిపుర సంహారంలో సమయంలో కుమారస్వామి వారి చేత విరగగొట్టబడినటువంటి శివలింగ ముక్కల్లో ఇక్కడ కూడా ఒక ముక్క పడిందని పురాణాలు వివరిస్తున్నాయి. పంచారామాల్లో అమరారామం అంటే amaravathi కృతయుగంలోనే ఆవిర్భవించినటువంటి విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రం. పురాణాల్లో క్రౌంచతీర్థంగా పేర్కొన్నటువంటి క్షేత్రం ఈ యొక్క అమరలింగం. ఇక్కడ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించి అమరేశ్వరుడు అనేటువంటి నామకరణం చేసి పూజించినట్టు స్థల పురాణం తెలియజేస్తుంది. ఇక్కడ శివలింగం అత్యంత ఎత్తైనదిగా ఉండడం వల్ల అర్చకులు ఒక పీఠం మీద ఎక్కి ప్రతినిత్యం అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ శివలింగం పైభాగంలో ఎర్రని రంగు మరక ఉంటుంది. ఆ మరక రక్తపు మరక. శివలింగం రోజురోజుకి ఎత్తుకు పెరుగుతూ ఉండగా ఈ యొక్క శివలింగాన్ని నిలిపేందుకు ఒక మేకును శివలింగం తల మీద కొట్టడం జరిగింది. శివలింగం పై భాగంలో రక్తం మరక ఏర్పడింది. ఆ యొక్క మరక నేటికి మనం గమనించవచ్చు. దేవతలందరూ గురువుగా బృహస్పతిని ఆదేశం మేరకు అప్పట్లో శివలింగం చుట్టూ పరివార దేవతలను ప్రతిష్ఠించమని అమరుల నివాస ప్రాంతంగా మారిన కారణంగా ఈ యొక్క ప్రాంతానికి amaravathi అని పేరు వచ్చిందని పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి బుద్ధుడి విగ్రహం కూడా మనకి amaravathi లో గమనించవచ్చు. ఈ యొక్క ఆలయానికి ఇంకా చాలా చరిత్రలు అయితే ఉన్నాయి. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడైతే చరిత్రలు బోర్డు ద్వారా చదువుకోవచ్చు. ఇంకా నేను మీకు వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి ఈ యొక్క చరిత్రలు చెప్పట్లేదు.
చూశారు కదండి శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగిలిన 4 పంచారామ ఆలయాలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో పంచారామ శైవ క్షేత్రాలు దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై హింద్, జై శ్రీరామ్.